భార్యను ఎంతసేపు చూస్తూ ఉండిపోతారు? ఆదివారాలు పని చేయండి అంటూ ఇటీవల వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన ఎల్ అండ్ టీ ఛైర్మన్ ఎస్.ఎన్. సుబ్రహ్మణ్యన్ మరోసారి వార్తల్లో నిలిచారు. నిర్మాణ రంగంలో కార్మికుల వలసలు తగ్గిపోవడంపై ఆందోళన వ్యక్తం చేసిన ఆయన సంక్షేమ పథకాల కారణంగానే ఈ పరిస్థితి తలెత్తిందన్నారు. వాటివల్లే కార్మికులు పనిచేయడానికి ఇష్టపడటం లేదన్నారు. చెన్నైలో జరిగిన భారత పరిశ్రమల సమాఖ్య సదస్సులో పాల్గొన్న ఆయన కార్మికుల కొరత అంశాన్ని ప్రస్తావించారు. తమ సంస్థలో ప్రస్తుతం 2.5 లక్షల మంది ఉద్యోగులు, 4 లక్షల మంది కార్మికులు ఉపాధి పొందుతున్నారన్నారు. ఉద్యోగుల సంఖ్యలో తగ్గుదల ఉన్నప్పటికీ బాధపడాల్సిన పని లేదు, కానీ కార్మికుల లభ్యత గురించి తాము ఎక్కువగా ఆందోళన చెందుతున్నామని తెలిపారు. కార్మికులు అవకాశాల కోసం వేరే ప్రాంతానికి వలస వెళ్లేందుకు ఇష్టపడట్లేదని, బహుశా స్థానికంగా వారికి సంపాదన బాగానే ఉండొచ్చునని, అలాగే అందుబాటులో ఉన్న ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా కారణం కావచ్చన్నారు. వాటి వల్లే వారు వేరే ప్రాంతాలకు వెళ్లి పనిచేయటానికి ఆసక్తి చూపించకపోవచ్చని సుబ్రహ్మణ్యన్ వ్యాఖ్యానించారు. అయితే కేవలం కార్మికుల్లో మాత్రమే కాదు, వైట్ కాలర్ ఉద్యోగాలు చేస్తున్న వృత్తి నిపుణుల్లోనూ ఇదే భావన ఉందనిపిస్తోందన్నారు. తాను ఎల్ఎన్టీ సంస్థలో ఇంజనీర్గా చేరినప్పుడు తమ బాస్ ఢిల్లీలో ఉద్యోగం చేయాల్సి ఉంటుందని చెప్పారని, కానీ ఈ రోజుల్లో ఎవరైనా అలా అడిగితే బాయ్ చెప్పి వెళ్ళిపోతున్నారన్నారు. ప్రస్తుతం ఆయన వ్యాఖ్యలు నెట్టింట వైరల్గా మారాయి. ఆ మధ్య వర్క్ లైఫ్ బ్యాలెన్స్పై సుబ్రహ్మణ్యం చేసిన వ్యాఖ్యలు తీవ్ర చర్చనీయాంశమయ్యాయి. ఇంట్లో కూర్చుని ఏం చేస్తారు? ఎంతకాలం అలా భార్యను చూస్తూ ఉండిపోతారు? ఇంట్లో తక్కువ సమయం, ఆఫీసుల్లో ఎక్కువ సమయం ఉంటామని భార్యలకు చెప్పాలి. వారానికి 90 గంటల పాటు పని చేయాలి. ఆదివారం సెలవును వదిలేయాలి అని ఆయన చేసిన వ్యాఖ్యలు ఆన్లైన్లో పెనుదుమారం లేపాయి. దీనిపై ఆ తర్వాత కంపెనీ స్పష్టత ఇచ్చింది. అభివృద్ధి చెందిన దేశంగా ఎదిగే క్రమంలో అసాధారణ లక్ష్యాల్ని చేరాలంటే అసాధారణ కృషి అవసరమంటూ తన చైర్మన్ వ్యాఖ్యల్ని సంస్థ సమర్థించింది.